ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః. అందరికీ హరే కృష్ణ అండి. శ్రీ పద్మపురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణంలోని 29వ రోజు పారాయణకు స్వాగతం. ఈరోజు భాగంలో మనం ధనేశ్వరుడు దర్శించిన వివిధ రకాల నరకాలను గురించి, కార్తీక మాసంలో తప్పనిసరిగా ఆచరించవలసిన 5 నియమాలను గురించి మరియు రావి చెట్టు మర్రి చెట్టుల ఆవిర్భావాల గురించి తెలుసుకుంటాము. ఇక కథలోకి వెళితే, ధనేశ్వరుని గురించి నారద మహర్షి చెప్పిన హితవుపై రవంత చింతించిన రవిసుతుడైన యమధర్మరాజు ఆ ధనేశ్వరునకు ప్రేతపతి అనే తన దూతను తోడిచ్చి ఇతనికి నరకమంతా చూపించవలసిందిగా ఆదేశించాడు. ఆ దూత ధనేశ్వరుణ్ణి తనతో తీసుకుని వెళుతూ మార్గమధ్యమందలి నరక భేదాలను చూపిస్తూ వాటిని గురించి ఇలా వినిపించసాగాడు. అందులో ముందుగా తప్తవాలకము అన్న నరకాన్ని చూపిస్తూ, ఓ ధనేశ్వర, మరణించిన వెంటనే పాపకర్ములు ఇక్కడ కాల్చబడిన శరీరములు కలవారై దిక్కులు పిక్కటిల్లేలాగా రోదించుతూ ఉంటారు. దీనినే తప్తవాలుక నరకము అంటారు. వైశ్వదేవపరులైన అతిథులను పూజించని వారు గురువును, అగ్నిని, బ్రాహ్మణులను, గోవును, వేదవిధులను, యజమానిని కాళ్లతో తన్నినా వారి పాదాలను మా యమదూతలు ఎలా కాల్చుతున్నారో చూడు అంటూ తప్తవాలకము అనే నరకాన్ని చూపిన అనంతరం అంధతామిశ్రం అనే నరకానికి తీసుకువెళ్ళి ఈ విధంగా చెప్తున్నాడు. ధనేశ్వర, ఈ నరకంలో సూదిమొనల వంటి భయంకర ముఖాలు కలిగిన పురుగులు పాపాత్ముల శరీరాలను తొలచివేస్తూ ఉంటాయి. ఇది 16 రకాలుగా కుక్కలు, గ్రద్దలు, కాకులు మొదలగు పక్షిజంతు సమన్వితమై ఉంటుంది. పరుల రహస్యాలను భేదించాలనుకునే పాపాత్ములందరూ ఈ నరకంలోనే పడి దండించబడుతూ ఉంటారు అని చెప్పాడు. తర్వాత క్రకచము అనే నరకాన్ని చూపిస్తూ, క్రకచము అనే పేరు గల ఈ నరకం మూడవది. ఇక్కడ పాపాత్ములను అడ్డంగాను, నిలువుగాను, ఏటవాలుగాను, సమూలముగాను, అంగాంగాలుగాను రంపాలతో కోస్తుంటాము అని చెప్పాడు. ఇక నాలుగవదైన అసిపత్రవనాన్ని చూపిస్తూ, ఇది నాలుగవ నరకద్వారం. దీనిని అసిపత్రవనం అంటారు. భార్యాభర్తలను, తల్లిదండ్రుల నుంచి సంతానాన్ని దూరం చేసే పాపులంతా ఈ నరకానికి చేరి నిలువెల్లా బాణాలతో గుచ్చబడి అసిపత్రాలచే శరీరాలు చించబడి ధారలుగా కారే నెత్తటి వాసనలకు వెంటబడి తరిమే తోడేళ్ల గుంపులకు భయపడుతూ ఉంటారు. పారిపోవాలని పరుగు తీస్తారు, కానీ పారిపోయే దిక్కులేక అక్కడే పడి పరితపిస్తూ ఉంటారు.
చంపుట, భేదించుట మొదలైన విధులతో ఈ నరకం 6 రకాలుగా ఉంటుంది. తరువాతది కూటశాల్మిలి నరకం అని పిలువబడే ఆ నరకాన్ని చూపిస్తూ ఈ నరకంలో 16 రకాలుగా దండిస్తారు. పరస్త్రీలను, పరద్రవ్యాన్ని అపహరించేవాళ్ళు, పరులకు అపకారం చేసే పాపులను 16 రకాలుగా దండించేదే ఈ నరకం అని చెప్పాడు. ఇక రక్తపూయము అని పిలువబడే ఈ విభాగం 6వ రకం. ఇక్కడకు తీసుకెళ్లి పాపాత్ములను తలక్రిందులుగా వేలాడదీస్తూ యమకింకర్లు దండిస్తూ ఉంటారు. ఎవరైతే తమ కులాచార రీత్యా తినకూడని వస్తువులు తింటారో, పరులను నిందిస్తూ ఉంటారో, చాడీలు చెబుతూ ఉంటారో వారంతా ఈ నరకంలోనే ఉంటారు. తరువాతది 7వదైన కుంభీపాక నరకం. ఇది మొట్టమొదట నీకు విధించబడినది, అతి ఘోరాతి ఘోరమైనది. నరకాలన్నిటిలోకి అతి నికృష్టమైనది అయిన ఈ కుంభీపాకమే 7వ నరకం. దుష్టద్రవ్యములు, దుర్భరమైన అగ్నికీలలు, భయంకరమైన దుర్గంధాలతో కూడి ఉంటుంది ఈ నరకం. ఇక 8వదైన రౌరవాది నరకం గురించి చెబుతాను విను. నరకాలలో 8వది ఈ రౌరవ నరకం. ఇది చాలా దీర్ఘకాలికమని తెలుసుకో. ఇందులో పడిన వారు కొన్ని వేల సంవత్సరాల దాకా బయటపడలేరు. ఓ ధనేశ్వర, మన ప్రమేయం లేకుండా మనకంటిన పాపాలన్నీ శుష్కమని, మనకు మనమే చేసుకున్న పాపాలన్నీ ఆర్ద్రమని అంటారు. ఆ 2 రకాల పాపాలు కలిపి 7 విధాలుగా ఉన్నాయి. అందులో మొదటిది అపకీర్ణం, రెండవది పాంక్తేయం, మూడవది మలినీకరణం, నాలుగవది జాతిభ్రంశం, ఐదవది ఉపవీతకం, ఆరవది అతిపాతకం, ఏడవది మహాపాతకం. ఈ పరిదృశ్యమానులైన నరుల చేత ఇప్పుడు చెప్పిన 7 రకాల నరకాలు వరుసగా అనుభవించబడుతూ ఉంటాయి. కానీ నువ్వు కార్తీక వ్రతస్థులైన వారి సాంగత్యం ద్వారా పొందిన అమిత పుణ్యం వలన ఈ నరకాలను కేవలం దర్శనమాత్రంగానే చూసి తరించగలిగావు. పై విధంగా చెబుతూ యమదూత అయిన ప్రేతాధిపతి ధనేశ్వరుణ్ణి యక్షలోకానికి చేర్చాడు. అక్కడ అతడు యక్షరూపుడై కుబేరునకు ఆప్తుడై ధనయక్షుడు అనే పేరును పొందాడు. విశ్వామిత్రుడు ఇతని పేరు మీదనే ధనయక్ష తీర్థాన్ని అయోధ్యలో ఏర్పరిచాడు. అందువలన ఓ సత్యభామ, పాపహారిణి శోకనాశిని అయిన ఈ కార్తీక వ్రత ప్రభావం వల్ల మానవులు తప్పనిసరిగా మోక్షాన్ని పొందగలరనడంలో ఏమాత్రమూ అతిశయోక్తి లేదు అని సత్యభామకు చెప్పిన వాడైన కృష్ణుడు సాయం సంధ్యా అనుష్ఠానార్థమై స్వీయ గృహానికి వెళ్ళాడని సూతుడు శౌనకాది ఋషులకు ప్రవచించారు. సూతుడు మరలా ఇలా చెబుతున్నారు. ఈ కార్తీక మాసం సర్వపాపాన్ని నశింపజేసేది, విష్ణువునకు అతి ప్రీతికరమైనది, వ్రతస్థులకు భుక్తిని ముక్తిని కలుగజేస్తోంది. కల్పోక్త విధిగా ముందుగా విష్ణు జాగరణము, ప్రాతస్నానము, తులసి సేవనము, ఉద్యాపనము, దీపదానము అనే ఈ ఐదింటిని కూడా కార్తీక మాసంలో ఆచరించిన వారు ఇహలోకంలో భుక్తిని, పరలోకంలో ముక్తిని పొందుతున్నారు.
పాపాలు పోవాలన్నా, దుఃఖాలు తీరాలన్నా, కష్టాలు కడతేరాలన్నా కార్తీక వ్రతాన్ని మించినది మరొకటి లేదు. ధర్మార్థ కామ మోక్షాలు నాలుగింటి కోసము కూడా ఈ కార్తీక వ్రతం ఆచరించవలసి ఉంది. కష్టంలో ఉన్నవాడైనా సరే, దుర్గారణ్యగతుడైనా సరే, రోగి అయినా సరే తప్పనిసరిగా ఈ వ్రతాన్ని పాటించాలి. ఎటువంటి ఇబ్బందులు కలిగినా సరే వ్రతాన్ని మానకుండా చేయాలి. శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ జాగరణాన్ని ఆచరించాలి. శివ విష్ణు దేవాలయాలు చేరువలో లేనప్పుడు రావి చెట్టు వద్ద కానీ తులసి వనంలో కానీ వ్రతం చేసుకోవచ్చు. విష్ణు సన్నిధానంలో విష్ణు కీర్తనలను ఆలపించేవాళ్ళు సహస్ర గోదాన ఫలాన్ని పొందుతున్నారు. వాద్యాలను వాయించేవాళ్ళు అశ్వమేధయాగ ఫలాన్ని, నర్తకులు సర్వతీర్థాల స్నాన ఫలాన్ని పొందుతారు. ఆపదల ఎందున్నవాడు, రోగి, మంచినీరు దొరకనివాడు వీళ్ళు ముగ్గురు కేశవనామాలతో లాంఛనమార్జనం ఆచరించినా సరిపోతుంది. వ్రతోద్యాపనకు శక్తి లేని వాళ్ళు బ్రాహ్మణులకు భోజనం పెడితే సరిపోతుంది. అవ్యక్త రూపిణో విష్ణోహో స్వరూపో బ్రాహ్మణో భువి అనగా శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే బ్రాహ్మణుడు కనుక కార్తీక మందు బ్రాహ్మణుని సంతోషపరచడం చాలా ప్రధానం. అందుకుగాను శక్తి లేని వాళ్ళు గోపూజ చేసినా సరిపోతుంది. ఆపాటి శక్తి అయినా లేని వాళ్ళు రావి మర్రి వృక్షాలను పూజించినంత మాత్రం చేతనే వ్రతాన్ని సంపూర్తి చేసిన ఫలాన్ని పొందగలుగుతారు. దీపదానం చేసే స్తోమత లేని వారు, దీపారాధనకైనా తాహతు లేని వారు ఇతరులచే వెలిగించబడిన దీపాన్ని ప్రజ్వలింపజేసి గాలి మొదలైన వాటి వలన అది ఆరిపోకుండా పరిరక్షించినా కూడా అమితమైన పుణ్యాన్ని పొందుతారు. పూజకు తులసి అందుబాటులో లేనివారు తులసికి బదులుగా విష్ణు భక్తుడైన బ్రాహ్మణుని పూజిస్తే సరిపోతుంది అని సూతమహాముని చెప్పిందంతా వినిన శౌనకాది మహర్షులు ఆయన్ను ఇలా అడగసాగారు. ఓ మహాత్మా, ఇతర వృక్షములన్నింటికంటే కూడా రావి మర్రి వృక్షాలు మాత్రమే గోబ్రాహ్మణ తుల్య పవిత్రతను ఎలా పొందాయి అని అడుగగా దానికి సమాధానంగా సూత మహాముని ఇలా చెప్పడం ప్రారంభించారు. పూర్వం ఒకసారి పార్వతీ పరమేశ్వర్లు మహాసురత భోగంలో ఉండగా కార్యాంతరం వలన దేవతలు అగ్ని కలిసి బ్రాహ్మణ వేషధారులై వెళ్ళి వారి యొక్క సంభోగానికి అంతరాయం కలిగించారు. అందుకు కోపించిన పార్వతీదేవి సృష్టిలోని క్రిమికీటకాదులు సైతము సురతములోనే సుఖపడుతూ ఉంటాయి. అటువంటిది మీరు మా దంపతుల సంభోగ సుఖాన్ని చెడగొట్టారు. నాకు సురత సుఖభ్రంశాన్ని పాటించినందువల్ల మీరు చెట్లై పడి ఉండండి అని శపించింది. తత్కారణంగా దేవతలంతా వృక్షాలుగా పరిణమించవలసి వచ్చింది. ఆ పరిణామంలో బ్రహ్మగారు పాలాశ వృక్షంగాను, విష్ణుమూర్తి అశ్వత్థ వృక్షంగాను, శివుడు వటవృక్షంగాను మారారు. బ్రహ్మగారికి పూజార్హత లేదు కాబట్టి జగత్తంతటికీ పూజనీయులైన శివకేశవ రూపాలు గనుకనే రావి మరియు మర్రి వృక్షాలు అంతటి పవిత్రతను కలిగి ఉన్నాయి. వీటిలో రావి చెట్టు శని దృష్టి సంబంధితమైంది కారణంగా శనివారం నాడు మాత్రమే పూజనీయమైంది. ఇతర వారాల్లో రావి చెట్లను తాకరాదు సుమా అంటూ చెప్పడాన్ని ఆపాడు సూత మహర్షి అన్న విషయం దగ్గర మన ఈరోజు పారాయణ పూర్తయింది. తదుపరి భాగంలో రావి చెట్టు, మర్రి చెట్టు గురించిన మరిన్ని విశేషాలను తెలుసుకుందాము. తదుపరి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందడం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోగలరు. అందరికీ ధన్యవాదాలు. హరే కృష్ణ.